అనేది కేవలం టెర్రరిస్టులు ఫైనాన్సింగ్ డ్రగ్ ట్రాఫికింగ్ వీటిలో ఏదైతే విదేశాల నుంచి డబ్బు ఈ దేశానికి వస్తుందో వచ్చి ఈ దేశ అంతర్గత భద్రతకు ప్రమాదం ఉందో అలాంటి కేసుల్లోనే ఈ పిఎంఎల్ఏ వస్తుంది బ్యాంకింగ్ ఫ్రాడ్స్ కానీ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ చిట్ ఫండ్ కంపెనీస్ వీటి ద్వారా ఏదైతే మరి క్రైమ్ ప్రొసీడ్స్ జరుగుతాయో ఆ ప్రొసీడ్స్ అన్నింటినీ కూడా మరి సిస్టంలో ఇంటిగ్రేట్ చేసి వాటిని బ్లాక్ మనీని వైట్ మనీగా మారుస్తున్నారన్న ఒక ఏదైతే నేరం ఉందో ఆ నేరాల వాటిని ప్రివెంట్ చేయడం కోసం రెండు వేల రెండులో పిఎంఎల్ఏ వచ్చింది మరి ఇక్కడ కల్వకుంట్ల కవిత గారు ఆమె దగ్గర ఏం డబ్బులు దొరికినాయి మరి ఆమె ఎవరికి డబ్బులు ఇచ్చింది ఆ డబ్బులు ఎక్కడ సీజ్ చేసిన ఎవరి సమక్షంలో సీజ్ చేసినారు ఎక్కడ పోయినాయి ఆ డబ్బులు దాని మీద ఇంతవరకు ఒక్క దగ్గర కూడా ఒక్క పైస కూడా సీజ్ కాలేదు మరి సీజ్ కానప్పుడు పిఎంఎల్ఏ ఎట్లా అప్లై అవుతుంది ఎక్కడ మనీ సిస్టంలోకి వచ్చింది మూడు మూడు ఫేజెస్ ఉంటాయి ఒకటి ఒకటేమో ప్లేస్మెంట్ రెండవదేమో ఇంటిగ్రేషన్ రెండవదేమో లేయరింగ్ మూడవది ఇంటిగ్రేషన్ ప్లేస్మెంట్ లేదు ఇంటి లేయరింగ్ లేదు ఇంటిగ్రేషన్ లేదు ఈ మూడు లేనప్పుడు అసలు పీఎంఎల్ఏ ఎట్ల అవుతుంది మరి ఈడీ వాళ్ళకే తెలవాలి ఏ విధంగా సిపిఐ యాక్ట్ దీంట్లో అఫెన్స్ బుక్ చేస్తుంది మరి సెక్షన్ సెవెన్ ఆఫ్ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అన్నారు మరి కల్వగుండ్ల కవిత గారు ఎమ్మెల్సీగా నాకు ఈ పని చేస్తే ఏదైనా కామన్ సెన్స్ ఉండేవాడు ఎవడైనా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఫస్ట్ చూసేది ఒక పబ్లిక్ సర్వెంట్ నేరం చేసేటప్పుడు ఒక పని చేయాలనుకుంటే దానికి కొంత డబ్బు డిమాండ్ చేస్తారు ఒక రేషన్ కార్డు ఇవ్వాలనుకుంటే ఆ రేషన్ కార్డుని నీకు ఇవ్వాలనుకుంటే నీకు నువ్వు నాకు ఇంత మనీ ఇవ్వని డిమాండ్ చేస్తారు ఇక్కడ ఒక పని ఒక అవసరం లేదు రెండోది ఒక డిమాండ్ లేదు ఒక లంచం డిమాండ్ చేసినట్టుగా లేదు మరి ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఎట్లా వస్తుంది ఇందులో కేవలం బలవంతంగా బ్రూటల్గా కేంద్ర ప్రభుత్వం తన ఆధీనంలో ఉన్నది అన్ని రాజ్యాంగ వ్యవస్థలు నా కంట్రోల్లో ఉన్నాయని నరేంద్ర మోడీ గారు ప్రతిపక్ష పార్టీలన్నీ గొంతు నొక్కడం కోసం దౌర్జన్యంగా పిఎంఎల్ఏ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఇందులో యాడ్ చేసిండు నిజానికి ఇందులో ఎక్కడ కూడా టెర్రరిస్ట్ ఫైనాన్సింగ్ లేదు లేకపోతే నార్కోటిక్స్ డ్రగ్స్ అండ్ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ ప్రివెన్షన్ ఆఫ్ సైకోట్రాఫిక్ సబ్స్టెన్సెస్ యాక్ట్ లేదు అదేవిధంగా ఏ స్పెషల్ యాక్ట్ కూడా దీంట్లోకి రాదు రానప్పుడు వీళ్ళ దగ్గర ఒక పైసా దొరకలేదు కేవలం అప్రూవర్స్ ఐ రిపీట్ అప్రూవర్స్ ఇచ్చిన స్టేట్మెంట్తోని కో అక్యూజ్డ్ అనే వ్యక్తుల దగ్గర నుంచి బలవంతంగా తీసుకున్న స్టేట్మెంట్లతోనే మరి ఈరోజు ఇది వస్తుంది ఈరోజు ఆమెను అక్యూజ్డ్ చేసిండ్రు నిజానికి జైల్లో కవిత గారు మాకు స్పష్టంగా చెప్పడం మా మీద ప్రెజర్ ఉన్నది వాళ్ళ పేర్లు చెప్పండి వీళ్ళ పేర్లు చెప్పండి వాళ్ళ పేర్లు చెప్పండి వీళ్ళ పేర్లు చెప్పండి ప్రెజర్ పెడుతున్నారు కేంద్ర ప్రభుత్వం ఈ కేంద్ర దర్యాప్తు సంస్థలు మా మీద ప్రెజర్ పెడుతున్నారు అని చెప్పేసి మరి కల్వకుంట్ల కవిత గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది నిజానికి ఈడీ ఎంత ఏకపక్షంగా దౌర్జన్యంగా వివరిస్తుందంటే మీరు చూడండి హేమంత్ శర్మ అస్సాం చీఫ్ మినిస్టర్ ఆయన మీద వందల కోట్ల స్కామ్ ఉన్నది దాని మీద ఇంతవరకు ఆయనకు జైలుకు పోలేదు అదేవిధంగా అజిత్ పవార్ ఆయన మీద కూడా మహారాష్ట్ర కోఆపరేటివ్ బ్యాంక్ స్కామ్ ఉన్నది ఏదైతే ఎకనామిక్ అఫెన్సెస్ వింగ్ మహారాష్ట్రలో కేసు క్లోజ్ చేస్తే మళ్ళీ ఈడీ తీసుకొచ్చి దాన్ని ఓపెన్ చేసి మళ్ళీ ఆయన మళ్ళీ ఆయన మాట వినకపోతే మాట వింటనే ఆయన బీజేపీలో జాయిన్ అయిన వెంటనే మళ్ళీ కేసు క్లోజ్ చేసిండ్రు జగన్ భుజ్బల్ అదేవిధంగా క్లోజర్ రిపోర్ట్ ప్రఫుల్ పటేల్ క్లోజర్ రిపోర్ట్ అంటే ఈడీ సెలెక్టివ్గా తన బీజేపీలకు ఎవరైతే వస్తారో వాళ్ళందరి మీద కూడా సైలెంట్గా ఉండడం బీజేపీలకు ఎవరైతే రారో అడుగులకు ఎవరైతే మడుగులొత్తారో వీళ్ళెవ్వరు కూడా వాళ్ళ మాట విన్నారో వాళ్ళందరి మీద కూడా మరి కేసులు అక్రమంగా పెట్టి జైల్లో పంపిస్తున్న ఏ మీడియా కూడా దీన్ని ప్రశ్నించే పరిస్థితి లేదు కోర్టులను కూడా భయపెట్టిస్తున్నారు ఇవాళ బీజేపీ ప్రభుత్వం దట్స్ వై వి హెట్ బిస్ కల్వకుంట్ల కవిత గారు టుడే అండ్ దెన్ షీఈ్ వెరీ స్ట్రాంగ్ అండ్ షీ హీన్ షేరింగ్ విత్ అస్ దట్ There is a lot of pressure from the investigating agencies to reveal, to add the names of uh, uh, other politicians who are not towing the line of uh, BJP, which is absolutely illegal, unconstitutional, and immoral. In fact, uh, she appealed to the court to release her on bail, to grant her bail on the grounds that uh, she is a mother, she is innocent, and uh, the ruling establishment is taking. A revenge on her, a political vendetta. So, this is a case of absolute political vendetta. So that's why we are condemning this totally. And then there is a wrong application of law. The central government, that is BJP government, is using ED and uh, CBI to silence the political opponents by wrong application of the law. There is no placement of ill gotten money in this, there is no layering of the money in this, and there is no integration of the crime proceeds. First of all, there is no crime at all. This is a case of uh, uh, excise policy of the Delhi government. How can it be a crime? The Delhi government wanted to improve its finances and then for that it, uh, it, it laid out a policy and then they wanted to implement the policy. And then after that, uh, they withdrew the policy. Like that, governments uh, implement the policy and withdraw the policy. And then, where is the question of crime here? And where are the crime proceeds? Did anyone seize the you know crime proceeds? And where did the crime proceeds come? Uh, come from so uh, the pmla the prevention of money laundering act has been implemented in this country in 2002 by the then india government only to prevent the terrorist financing and the drug trafficking and all other you know crimes which are scheduled under uh, you know which are defined under special and uh, uh, other acts but where is the crime proceed and then similarly in uh, kalvakundla kavita's case uh, the government uh, the the cbi has invoked the provision of uh, section 7 of uh, prevention of corruption act i want to know from the cbi the kavlakuntla kavita being a public servant that is mlc what is that she has demanded and what was the work she was supposed to do there is no definition at all how did you invoke a section 7 of prevention of corruption act and what is the ground for invoking the section of uh, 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 section 7 of prevention of corruption act అబ్సల్యూట్లీ దెర్ ఇస్ నో గ్రౌండ్ దిస్ ఈజ్ ఓన్లీ టు సైలెన్స్ ఆల్ అదర్ పొలిటికల్ పార్టీస్ విచ్ ఆర్ నాట్ టూయింగ్ ద లైన్ ఆఫ్ భారతీయ జనతా పార్టీ నాట్ జస్ట్ కల్వకుంట్ల కవితాజీ హేమంత్ సురేన్ హెస్ బీన్ పనిష్ లైక్ దట్ మనీష్ సిశోడియా హెస్ బీన్ పనిష్ లైక్ దట్ అరవింద్ కేజ్రీవాల్ హెస్ బీన్ పనిష్ లైక్ దట్ సో దెన్ వెన్ అరవింద్ కేజ్రీవాల్ ఈస్ గ్రాంటెడ్ బైల్ దెన్ వై నాట్ కల్వకుంట్ల కవిత దెన్ వై ఈ డి ఈస్ అపోజింగ్ ద బెయిల్ ఆఫ్ కల్వకుంట్ల కవిత వై ఇస్ అపోజింగ్ ద బెయిల్ ఆఫ్ హేమంత్ సురేన్ it is only because they are not towing the line of uh, bjp this is absolutely uh, a, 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 a brazen injustice brazen injustice and then political vendetta and then entire country all the intellectuals of this country all the uh, all the citizens of this country must oppose this uh, arm twisting uh, tactics of uh, bharatiya janata party and then they should be defeated in the remaining uh, three phases south india is going to teach a very hard lesson to BJP and then I I pray to all the people of uh, you know, uh, the remaining parts of the country where elections are going to happen. Please defeat BJP. The constitution is under threat. The Indian constitution is under threat. All the constitutional bodies, be it judiciary, be it executive, be it the investigating agencies which were established under Delhi special police, uh, Stab, uh, special police establishment Act, that is CBI, ED and all other investigating agencies have become the tools in the hands of uh, BJP to silence the political opponents. So, the entire very constitution is not a threat. So, I pray to the people of uh, uh, India.